Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. గత కొద్ది రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. నైరుతి రుతుపవనాలు, అల్పపీడనం ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణలో 2 రోజులుగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే ప్రకటించింది. నేడు రేపు ఏపీలోని కోస్తాంధ్ర, రాయలసీమల్లో పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని అయితే అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. మత్స్యకారులు, తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే తెలియజేసింది. ఇక ముఖ్యంగా ఏపీలో అల్పపీడనం ఋతుపవనాల ప్రభావంతో ఇవాళ రేపు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ, కృష్ణా, ఎన్టీఆర్, అనకాపల్లి, ఏలూరు, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఐఎండీ అయితే తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో నేడు రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉత్తర ఛత్తీస్గఢ్ వద్ద అల్పపీడనం బలహీనపడి అల్పపీడనం తూర్పు మధ్య ప్రదేశ్ మీదుగా వెళ్తుందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఈ కారణంగా రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని, గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని అయితే తెలిపింది. ఇక హైదరాబాద్తో పాటుగా మరికొన్ని జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో వర్షాల ప్రభావం ఎక్కువగా ఉంటుందని అయితే తెలిపింది. ఇక ఇవాళ రేపు నిజామాబాద్, కామారెడ్డి, ఆదిలాబాద్, జగిత్యాల, మెదక్, నిర్మల్, ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది.